ఒకవేళ ఉద్యోగస్తులు ఎవరన్నా కంపెనీస్లో ఏదన్నా ఎలిగేషన్స్లో కానీ కంపెనీ పర్ఫార్మెన్స్లో లీగల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు ఉద్యోగస్తులు.
ఆ!
ఆ లీగల్ డిస్ప్యూట్స్ కూడా వీళ్ళకి మోర్ దాన్ 80% వీళ్ళ ఫేవర్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళు కోర్టుకు వెళ్ళిన వాళ్ళు కూడా, అంటే లైఫ్ పార్ట్నర్ డిస్ప్యూట్స్ మాత్రం బిఫోర్ జూన్ మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి ఫేవరబుల్గా కోర్టు జడ్జిమెంట్ రాదు. ఇదే జడ్జిమెంట్స్ వీళ్ళకి ఒకవేళ జూన్ మాసం తర్వాత అయితే ఖచ్చితంగా వీళ్ళ ఫేవర్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది.
వస్తుంది.
ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు విడిపోయి ధనురాశిలో ఉన్నవాళ్ళు, సింగిల్ పేరెంట్స్ ఉంటారు కదా వీళ్ళ పిల్లలకి, ఆ పేరెంటింగ్ ఇష్యూస్లో కూడా వీళ్ళు కొంత కోర్టు ద్వారా వీళ్ళు పిల్లల్ని కావాలని కోరుకున్నప్పుడు లాస్ట్ ఇయర్ అంటే 2025లో వీళ్ళకి పిల్లల్ని చూడడానికి కూడా కోర్టు పర్మిషన్ ఇస్తుంది కదా మేడం, భార్యాభర్తలు విడిపోయినప్పుడు పిల్లల్ని.
అవును. హ్మ్. అవును. అవును. ఇస్తారు. ఖచ్చితంగా.
సో కొంత మగవాళ్ళకైతే అలాంటి ప్రతికూలమైనటువంటి జడ్జిమెంట్స్ ఏవైతే వచ్చినాయో వాళ్ళకి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఫేవరబుల్గా ఉంటుంది.
ఓకే.
ఇంకా చాలా ఊరటం కలిగించేలా ఉంటుంది.
హ్మ్.
అంటే వీళ్ళ ఎమోషనల్ లైఫ్ బాగుంటుందనే కదా అర్థం, పిల్లలతో ఉంటేనే కదా ఎమోషనల్ లైఫ్.
ఓకే. అవును. వాళ్ళకి అనుకూలంగా ఉండబోతుంది.
ఈ ఎమోషనల్ బాండేజెస్, ఎమోషనల్ రిలేషన్స్ సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ఇది 2026 is favourable.
హ్మ్. Okay.
And at the same time scientific research చేసేవాళ్ళు, ముఖ్యంగా ఈ సైంటిఫిక్ రీసెర్చ్ చేసేవాళ్ళు, సైంటిఫిక్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం ప్రత్యేకమైన గుర్తింపు కూడా వస్తుంది.
హ్మ్. ఓహ్! సూపర్.
అంటే ఇంకొకటి, కొంతమంది ట్రెడిషనల్ లైఫ్స్లో ఉంటారు, కల్చరల్ ట్రెడిషనల్ లైఫ్, ఆధ్యాత్మిక జీవితం గడిపేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరంలో అంటే వాళ్ళు ఊహించినటువంటి గొప్ప మార్పులు.
యెస్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆధ్యాత్మిక కేంద్రం ఉంటుంది, అందులో ఉన్నతమైన గురువులు ఉంటారు.
హ్మ్. అవును.
సో వాళ్ళు వాళ్ళ యొక్క సంస్థల్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తించేలాగా చేసే ప్రయత్నం సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఇంకా వాళ్ళ సొంత మాధ్యమాల ద్వారా కావచ్చు, గతంలో చేసినటువంటి ప్రయత్నాలకి ఎప్పుడూ రానంత గుర్తింపు ఈ సంవత్సరం వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
యెస్.